శ్రీమద్ విరాట్ కోతి గారు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాద నమస్కరించుకుంటూ గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గుర జయ వీరబ్రహ్మ జై గోవింద అమ్మజీ మరి శ్రీ క్రోధినామ సంవత్సర దక్షిణాయనం ఆషాఢ మాసం పౌర్ణమి తిథిలో జరుపుకునే గురు పౌర్ణమి ఎంతో శ్రేష్టమైనది గొప్పదైనది అంతేకాకుండా ఈ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమిని కానీ అంటూ ఉంటారు ఎందుకంటే వ్యాసుడు జన్మించినది ఈరోజు అందుకే ఆయన గుర్తుగా వ్యాస పౌర్ణమి జరుపుకుంటారు మరి ఈ మాసంలోనే గురువు శిష్యులు ఒక దగ్గర కూర్చొని వేదపారాయణ చేస్తారు అందుకే ఈ మాసంలోనే గురు పౌర్ణమి జరుపుకోబడుతుంది మరి ఈరోజు ఎవరైతే గురువుని పూజిస్తారో వారికి సకల సంపదలు లభిస్తాయి మరి అటువంటి గురు పౌర్ణమి సందర్భంగా ఎందరో మహాగురువులు ఉన్న ఇన్న ఉన్న ఈ భారత భారతీయ సనాతన హిందూ ధర్మంలో వారిలో కొంతమంది గురించి తెలుసుకుంటారు మహాకవి అయిన కాళిదాస మహాకవి వీరు రచించిన మేఘ సందేశము మిత్రము అభిజ్ఞాన శాకుంతలము రఘువంశము కుమార సంభవం అనే గ్రంథాలు సంస్కృత సాహిత్యంలో ధృవతారలు మరి వీరు రచించిన ఒక శ్లోకం రఘువంశంలో ఎంతో గొప్పది అదే సంచారి రాత్ర ప్రభేద సభావం స స భూమి పాళ అని కాళిదాసుడు చెప్పారు అంటే ప్రస్తుత స్వయంవరంలో త్రిలోక సుందరి సౌందర్య రాశి అయినటువంటి విదర్భరాజ్య యువరాణి ఇందుమతి దేవి స్వయంవరం జరుగుతుంది ఆ స్వయంవరంలో విదర్భరాజ్య యువరాణి అనేటువంటి ఇందుమతి దేవి పుష్పమాల చెరుముని హంసలాగ వయ్యారంగా నడుస్తూ ఒక రాజును దాటుకుంటూ వెళ్తుంది మరి ఆ సుమధుర సంఘటనను కాళిదాసుడు ఎలా వర్ణించారంటే ఎలాగైతే ఒక చీకటి గృహలో దీపశికను పట్టుకొని ముందుకు వెళ్ళే కొలది వెలుతురు వస్తుంది వెనుక చీకట్లు కమ్ముకుంటాయి అలా విదర్భరాజ్య యువరాణి హిందుమతి దేవి పుష్ణమాల చేబూని ఒక రాజుని సమీపించగానే వారి ముఖార దేదీప్యమానంగా వేదీప్యమానంగా కోటిశూర్యల కాంతితో తేజోవంతంగా ఎంతో గొప్పగా వెలిగిపోతుంది యువరాని నన్నే వరిస్తుందని ఒక ఆతృత ఒక ఆశతో ఎదురుచూసేవారు యువరాణి వారిని దాటుకుని వెళ్లగానే వారి ముఖాలు చీకట్లు కమ్ముకుని విచార వదనంతో కళావిర్నమైపోయాయని కాళిదాసులు వర్ణించారు అందుకే ఈ శ్లోకం ద్వారా ఆయనకి దీపశిఖ కాళిదాస అని దిరుతో సత్కరించారు దీపశిఖ అనగా దివిటి అంతేకాకుండా వీరు పదప్రయోగంలో లేని పదాలను సమకూర్చుకొని నేర్పుగా వాడి మనుషులను ఆనందడోల్లో విహరింపజేసేవాడు మహాకవి కాళిదాసుడు అంతేకాకుండా ఆ రోజు కాళిదాసుడు వర్ణించిన దీపశికని ఆధునిక హైందవ సమాజంలో స్వామి వివేకానంద వెలుతురిని జ్ఞానముతోను చీకటిని అజ్ఞానంతోనూ చెప్పారు మరి చీకటి అనే అజ్ఞానాన్ని ప్రారుద్రొల్లి జ్ఞానం అనే వెలుతురుని నింపే వారిని సద్గురువు అన్నారు అటువంటి సద్గురువులలో అగ్రగణ్యులు శ్రీమద్ విరాట్ కోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు గురువులు గురించి ఒక కాళికాంబ సప్తస్థితిలో ఇలా అన్నారు హరిహరుల కంటే గురువు ఎంతో గొప్పవాడయ్యా అటువంటి గురు పాదాలు పట్టుకుంటే మరొకరి పాదాలు పట్టుకోవలసిన అవసరం రాదు ఉండదని స్వామివారు ఎంతో గొప్పగా చెప్పారు మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన భక్తులందరూ స్వామివారి కరుణా కటాక్షములకు పాత్రులు కావలసినది కోరుకుంటూ శతమానం భవతి పురుష శతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి స్వస్తి